Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరం అక్టోబర్ మాసం ఆశ్వజ మాసములోకి వస్తుంది. Meena Rasi వారికి చూసినట్టయితే Meena Rasi యొక్క గ్రహస్థితి నక్షత్రాలు చూసినట్టయితే పూర్వభాద్ర నక్షత్రం నాలుగు, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు Meena Rasi లో చెందినవి. ఈ Meena Rasi నక్షత్రం Meena Rasi వారి యొక్క పరిస్థితిని చూసినట్టయితే గ్రహస్థితి జన్మంలో రాహువు, వక్రగతైన గురువు ద్వితీయ స్థాన వీక్షణ, కుజుడు పంచమ స్థానము, అట్లానే రవి బుధ కేతువులు సప్తమ స్థానం, తదుపరి అష్టమ స్థానము, శుక్రుడు అష్టమం నుంచి భాగ్యస్థాన సంచారము, శని వక్రగతి అయినటువంటి ఏకాదశ స్థాన వీక్షణ. ఈ యొక్క రకంగా అయినటువంటి Meena Rasi చూసినట్టయితే చాలా సెన్సిటివ్గా ఈ మాసం ఉంటుంది. అంటే ఈ Meena Rasi వారికి ఈ అక్టోబర్ మాసంలో చాలా సున్నితమైనటువంటి మనస్సుతో జీవనం చేస్తారు. ప్రతి విషయాన్ని కూడా మనస్సుని ఆకలింపు అంటే ఆ మనస్సుకి దగ్గరగా తీసుకొని చూడటం అనేది జరగటం వల్ల కొంత భిన్నమైనటువంటి అభిప్రాయ భేదాలు అనేవి గోచరిస్తున్నాయి. అందులో జన్మంలో రాహు వల్ల వృథా సంచారాలు ఇప్పటికీ ఇంకా నిరాశ నిస్పృహతో మన జీవితం ఇంతేనా అని ఒక భావంతో ఉంటారు. అట్లా అనుకున్నా కూడా ద్వితీయంలో వక్రిగతైనటువంటి గురువు అనుగ్రహం వల్ల ధనం అనేది చేతికి అందటం జరుగుతుంది. కార్యాలు ఆటంకంలో ఉన్నవి ఒక ముందరగా పనులు నెరవేరటం జరుగుతుంది, స్టెప్ వేయటం జరుగుతుంది. అది గృహప్రవేశంలో కానీ, శంకుస్థాపనలో కానీ, పెళ్ళిళ్ళకి సంబంధించి కానీ, ఏదైనా ఫర్మ్ వర్క్ బిజినెస్లో కూడా కొంత ఇబ్బందులు, స్తబ్దుగా ఉన్న బిజినెస్ కొంతగా రాణింపనే అవకాశం ఉంది. పంచమంలో కుజ సంచారం వల్ల కొంత మీకు దగ్గరగా ఉన్నవాళ్ళు కానీ ఎక్కడైతే పేరు తెచ్చుకుంటారో ఆ పేరు ప్రఖ్యాతలు కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కుజుడు నీచ స్థితి సంచారం పంచమ స్థానం వల్ల ఏదో నాసీ రకమైనటువంటి ఆ వస్తువులు వాడుతున్నారో అమ్ముతున్నారనో దానివల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వ్యాపారస్తులకి. అట్లాగే పంచమ స్థానంలో ఎంత జపం చేసినా ఎంత పూజ చేసినా నాకు ఫలితం లేదా అని ఒక అయోమయ స్థితిలో ఉంటారు. కానీ కొంతవరకు వాటిని సంయమనంతో ముందుకు ఇంకా మనకు కఠోరమైన దీక్ష చేయాలేమో భావంతో ముందుకెళ్ళడం మంచిది. కానీ ఎన్ని పూజలు చేసినా, తపస్సు చేసినా, జప జపాలు చేసినా, హోమం చేసినా ఇంకా నాకు ఫలితం రాలేదు అనుకోవద్దు.
అట్లాగే రవి బుధులు సప్తమ స్థాన సంచారం వల్ల మెండైన మనస్సుతో, మెండైనటువంటి మేధస్సుతో ఆలోచన ధోరణి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత ఆలోచన చేసినా కానీ అమలు చేసేయటంలో మీరు సొంతంగా ఉండడం మంచిది. వేరే వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే మీరు దగ్గరుండి పని చూసుకోవటం వేరు, వేరే వాళ్ళకి అప్పచెప్పడం వేరు. వేరే వాళ్ళు అప్పచెప్తే చూసుకోవచ్చులే, చేయొచ్చులే, ఎక్కడ పోతారని. ఈలోగా మీకు పుణ్యకాలం అనేది ఏదైతే ఉంటుందో ఆ పుణ్యకాలం అంతా పూర్తయిన తర్వాత ఇంకా అది మనం చేతులు పట్టుకున్నా లాభం లేదు, అప్పుడు పని కావాలన్నా కూడా. కాబట్టి సొంతంగా, స్వయంగా, స్వీయంగా వెళ్ళి మీరు అక్కడ పని చేసుకోవటం కానీ, పారదర్శకత ప్రతి విషయంలో కూడా కొంతవరకు మీరు ట్రాన్స్పరెన్సీని అవతల మనిషి చూపిస్తే అప్పుడు మిమ్మల్ని నమ్మటం, తదుపరి చర్యలు తీసుకొని పనిలో జాప్యాలు ఏవైతే ఉన్నాయో కార్యసిద్ధించడం జరుగుతుంది. అట్లాగే తదుపరి రవి బుధులు అష్టమ స్థాన సంచారంలో సంచరిస్తున్నారు కాబట్టి ఆరోగ్యరీత్యా కొన్ని రుగ్మతలు వస్తాయి. అతి శీతలంగా ఉండే పదార్థాలు తీసుకోండి, వేడి పదార్థాలు తినకండి. అతి వేడి తయారయ్యే లోపల అజీర్ణ వ్యవస్థ కొంతవరకు ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. విపరీతమైనటువంటి వెన్నునొప్పి అనే అవకాశం ఎక్కువగా ఉంది. అట్లాగే వ్యాధితో బాధపడుతున్న వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. బుధుడు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల బంధువులు మిమ్మల్ని అక్కరకు తీసుకునే అవకాశం ఉంటుంది. అయ్యో ఎన్ని కష్టాలు పడుతున్నారా అనే ఒక స్థితి గోచరించే అవకాశం ఉంది. కాబట్టి ఈ బుధుడు అష్టమ స్థాన సంచారం వల్ల కొంత అనుకూలమైన అంశము, విందు వినోదాలు కావాల్సినంత మీకు కలుగుతుంది. అట్లాగే ఎక్కడైనా పేరు ప్రఖ్యాతలు వహించిన చోట పునః మళ్ళీ పేరు ప్రఖ్యాతులు లాభిస్తాయి. అట్లాగే మళ్ళీ ఈ యొక్క శుక్రుడు తొమ్మిదవ రాశి సంచారం వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్థిరాస్తుల వల్ల ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ఆస్తి మాకంటే మాకు కావాలనే ఒక అభిప్రాయంతో కొంతమంది మిమ్మల్ని గెలిచేసే వాళ్ళు ఉంటారు. స్త్రీ వల్ల కొంత మోసపోయే అవకాశం ఉంటుంది, అది జాగ్రత్తగా చూసుకోండి. అట్లాగే శని వక్రగత అయినటువంటి శని ఏకాదశంలో ఉండటం వల్ల కొంత మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. విదేశాల్లో ఉండేటువంటి వారికి కొంత ఇబ్బందులు కలిగిన స్వదేశంలోకి వచ్చిన మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి శని వక్రగతి అనేటువంటిది కొంతవరకు మీకు ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, అది ఉన్నంత కాలం కూడా.
అట్లాగే ఈ Meena Rasi వారు స్త్రీ పురుషాదులు ఎవరైనా కూడా సహజంగా ఎవరిని నమ్మినా కూడా స్వయంగా మీరు చూస్తూ పర్యవేక్షణ చేస్తూ ఉండడం మంచిది. అట్లాగే కార్యాలకూలం అనేది ప్రతి ఒక్క మీరుండి చేసుకోవటం అనేది మంచిది. ఎవరికి అప్పచెప్పి మీరు ఓ ఎవరి పక్కన కూర్చొని జరుగుతుందిలే పనులు అనుకోవడం అది కరెక్ట్ కాదు. తర్వాత ఈ యొక్క Meena Rasi వారు మొత్తం మీద అక్టోబర్ మాసంలో చూస్తే జన్మరాహు, సప్తమ కేతువు, అట్లాగే అష్టమ రవి సంచారం వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి గణపతికి దుర్గాదేవికి ఆరాధన చేసుకోవటం, దుర్గా సప్తశతి పారాయణం కానీ దుర్గా హోమాల్లో కానీ పాల్గొంటే అత్యధిక మంచి ఫలితాలు సాధిస్తారు. అట్లాగే గణపతికి గరికతో అర్చన చేసుకోవటం వల్ల, బెల్లం నైవేద్యం పెట్టడం వల్ల మంచి చేకూరుతుంది. ఇటువంటి పరిస్థితి మీకు దుర్భరమైన కష్టాల నుంచి కూడా బయటపడే అవకాశంగా గణపతి ఆరాధన చేసుకోవటం, గరికతో అర్చన చేయటం, ఎర్రపులు పెట్టడం కూడా చాలా మంచిది. అట్లాగే నిత్యము కూడా ఆ యొక్క పంచమ స్థానంలో కుజుడు సంచారం జరుగుతుంది కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి కవచ చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి Meena Rasi వారు ఈ ఫలితాలన్నీ కూడా ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి పైన చెప్పబడినటువంటి క్రియలు చేసుకోనని ఆ యొక్క స్వామి దేవీ దేవత అనుగ్రహం పొంది పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో అక్టోబర్ మాసంలో ఇంకా మంచి ఫలితాలు సాధిస్తారని కోరుతూ శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. హరేంకార సగర్పిత నలసికా సౌక్లేంకళాభ్రతీం సౌవర్ణాం భరధారణే వరదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశరా సద్భూషదాముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాత్మకరా శ్రీచక్ర సంచారిణీం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకు ప్రతి సంవత్సరంలో అత్యంతమైనటువంటి నవరాత్రులలో అందరికీ తెలిసినటువంటి నవరాత్రులు గణపతి నవరాత్రులు. అట్లాగే ఇంకొక నవరాత్రులు ఏమిటి అందరికీ తెలిసినటువంటి నవరాత్రులు అంటే దేవీ శరన్నవరాత్రులు. ఇక్కడ దేవీ శరన్నవరాత్రి అని అంటారు. శర అంటే పది అని అర్థం. అంటే అమ్మవారికి తొమ్మిది రూపాలు ఉన్నా కూడా అమ్మవారు పదవ రూపంలో అందరూ నా బిడ్డలేనే భావనతో అపరాజితాదేవిగా అమ్మవారు మనందరికీ కూడా ఎన్ని తప్పులు చేసినా ప్రతి విషయంలో కూడా నవరాత్రి విషయాలలో తెలిసి తెలియక ఆ తప్పొప్పులన్నీ కూడా క్షమింపమని ఆ అమ్మవారు అపరాజితాదేవిగా అమ్మవారు పులి మీద వాహనమై కూర్చొని అపరాజిత స్తోత్రం చేసి శమీపత్రాలు పెట్టి అమ్మవారికి పూజ చేస్తాం చివరి రోజు అపరాధ క్షమాపణగా. అలా తొమ్మిది రోజుల్లో వివిధ రూపాల్లో అమ్మవారిని మనం ఆరాధన చేస్తాం. ఎవరి సాంప్రదాయబద్ధంగా వాళ్ళు దేవాలయాల్లో చేస్తూ ఉంటారు. మనము శాస్త్ర సాంప్రదాయబద్ధం ఏంటంటే సకల జనులు ఆమోదయోగ్యమైనటువంటి నవ ఈ యొక్క నవరాత్రుల్లో దేవీ ఉత్సవాలలో అమ్మవారు శాంతస్వరూపంగా ఆరాధన చేయమని చెప్పారు. శాంతస్వరూపాలు అంటే ఏంటంటే అమ్మవారు బాలికారూపం నుంచి ఒక స్త్రీగా శక్తిగా ఇరవై ఒక్క సంవత్సరాల వరకు కూడా అమ్మవారు ఏ రూపంతో ఉంటుంది, శక్తి స్వరూపంగా మనకు చెప్పబడుతుంది దేవీ భాగవతంలో కూడా. అంటే దేవీ భాగవతంలో చెప్పబడినటువంటివి ఏవైతే ఉన్నాయో దానిలో ప్రత్యేకంగా మనకు బాలికా పూజ అంటే మనకు ఈ దేవీ శరన్నవరాత్రుల్లో ముఖ్యంగా బాలికా పూజ చేస్తుంటారు అందరూ కూడా. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క బాలిక పేరు చెప్పారు. అంటే అందరూ రజస్సలకు పూర్వం చేసేటువంటిది బాలికా పూజ అనేది ఒకటి ఉంటుంది. ఈ బాలికా పూజ ఏంటంటే అమ్మవారు శక్తి స్వరూపంగా, బాలలు బ్రహ్మలతో సమానం అని అంటాం కాబట్టి బాలికా స్వరూపం ఆరాధన చేయమని చెప్పన్నారు. అట్లాగే ముత్తైదు నిండు ముత్తైదు స్వరూపంగా అమ్మవారిని కూడా సువాసనలు పూజ చేయమని అంటారు. అలాగే ఈ బాలికా స్వరూపాన్ని, సువాసిని పూజ ఈ రెండు చేసుకోమని. ఇంకొంతమంది శాక్తేయ ఉపాసులు ఇదే రోజులు ఈ రోజుల్లోనే వటుక భైరవులు అంటే వటుక భైరవమూర్తిగా పిల్లగాళ్ళకు కూడా ఆరాధన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది శక్తి ఉపాసన చేసేటువంటి వారు బాగా దాని మీద ఉండేటువంటి వారు. అంటే ఆ భైరవుణ్ణి ఆరాధన చేస్తే కానీ అమ్మవారికి మనకు దారి చూపించడానికి మనకు శాస్త్రం చెబుతుంది. దేవీ శరన్నవరాత్రుల్లో మనకు ముఖ్యంగా దేశకాలమాన సంకీర్తన అయిన తర్వాత వెంటనే భైరవుడి ధ్యాన శ్లోకం ఉంటుంది. భైరవుడి యొక్క అనుగ్రహంతో మనం అమ్మవారి యొక్క దర్శనానికి, అమ్మవారిని యొక్క ఏ అయితే అమ్మవారిని మనం పూజ చేస్తామో ఆ రోజు ఆ అమ్మవారికి స్వామి ముందర భైరవుడు స్వరూపంగా ఉంటారు. ఈ భైరవులు అంటే ఏంటండి అంటే సాక్షాత్తు శివుడే కాలభైరవ స్వరూపంలో ఉండేటువంటి ఇంకొక రూపం. అంటే ఈ కాలభైరవ స్వరూపంలో ఉండేటువంటి స్వామి ఎవరయ్యా అంటే రకరకాలైనటువంటి స్వరూపాలు. ఈ కాలభైరవ స్వరూపం అంటే కాలాన్ని కూడా శాసించి తన అనుగుణంగా పరిపాలన చేసేటువంటి వారే కాలభైరవుడు. జనులకు ఉండేటువంటి, ప్రజలకు ఉండేటువంటి కష్టాలని తొలగింపజేసేటువంటి వారే కాలభైరవుడు. ఆ కాలభైరవుడు యొక్క అనుగ్రహం పొందాలన్నా కూడా శివుడి యొక్క ఆరాధన చేయాలి. అప్పుడే కాలభైరవుడు అనుగ్రహం కలుగుతుంది. కాలభైరవుడు అనుగ్రహం కలిగితే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అమ్మ అనుగ్రహం కలిగితే అన్నీ ఉన్నట్లే. అంటే దీనిలో మనకు కావాల్సింది ఏంది? అమ్మ దయ ఉంటే అన్నీ మన దగ్గరే ఉన్నట్లే అని మనం చెబుతూ ఉంటాం. చెబుతుండడం ఏంది? అమ్మ అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా అన్నీ ఉంటాయి. అదే మనం తెలుసుకోవాల్సిన నియమం. కాబట్టి దేవీ శరన్నవరాత్రుల్లో ఈ ద్వాదశ రాసులు ఎటువంటి పూజాకృతువులు చేసి అమ్మవారి అనుగ్రహం పొందాలి అనే దాని గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ద్వాదశ రాసులకి ఏంటండి ద్వాదశ రాసులు ఏంటి, ఫలితాలు ఏంటి, పూజలు ఏంటి అని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రహం కానీ రెండు మూడు గ్రహాలు కానీ ప్రతికూలమైనటువంటి స్థితిని ఇస్తూ ఉంటాయి ఒక్కొక్క మాసంలో, ఒక్కొక్క నెలలో. ఆ నెల ఫలితాలు ఆధారంగా కూడా కొన్ని చేసుకొని చెప్పచ్చు. అలా కాకుండా వారికి పర్మనెంట్గా కొన్ని రాసులకి సంబంధించి అధిష్టాన దేవతలు కూడా ఉంటారు. ఆ అధిష్టాన దేవతలతో పాటు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి ద్వాదశ రాసులకి సంబంధించి మనం చెప్పుకుందాం.